సెకండ్ డే సెకండ్ రోజు వచ్చేసాం మావా మళ్ళీ మనం వీడియోస్లోకి. Welcome to manaooru JCB. మావా 2 రోజుల నుంచి మట్టి తోలడం అయితే చేస్తున్నాం మావా. ఈ రోజుతో ఈ మట్టి తోలడం సెట్టింగ్ అయినది క్లోజ్ ఇంకా.
మళ్ళీ ఇటుకలు వేస్తున్నాడా ఈసారి మన్నుది.
ఎందుకంటే చాలా మట్టి అక్కడి నుంచి మొత్తం అంతా లెవెల్ చేసి వాళ్ళు ఇది ఇటుక బట్టికి వాడుకోవడానికి రకరకాలుగా అయితే చేస్తున్నారు మావా. సో కొంత కొంత Work పని చేసాం, ఫుల్ డే మొత్తంగా చేయలేదు, కొంత గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేసాము. సో ఎనీవే 2 రోజుల నుంచి అయితే మనం జేసీబీ పని అయితే మట్టి తోలడం అయితే చేశాము. ఈరోజు కొద్దిగా ఉంది మావా, ఈ కొద్ది కోసం కొంచెం Video తీసి పెడుతున్నాను మావా.
ఏది అక్కడ పోతుంది ఇది?
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుకో మావా.
ఏడేస్తావు?
సరే మనం వీడియోలోకి వెళ్దాం మావా. ఇక్కడ చూస్తున్నారు మావా, కింద నల్ల మట్టి ఉంది కదా, ఈ నల్ల మట్టి ఏంటంటే ఇటుకకి దానికి సంబంధించింది మావా. అంటే మనము బట్టి కాల్చినప్పుడు నల్లగా అయిపోద్ది కదా కింద, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా కొంత ఇది వాడుకుంటారు మావా ఈ బట్టి కోసం దీనంతా. సో ఇట్లా రకరకాలుగా బట్టి కోసం పనిచేసే వాళ్ళు కూడా చాలా కష్టపడతారు మావా ఇక్కడ. సో ఎనీవే మనమైతే మన జేసీబీతో మట్టి తోలడం సెట్టింగ్స్ పూర్తిగా ఈ రోజుతో క్లోజు. మళ్ళీ ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఈ వీడియోతో బట్టికి సంబంధించింది మట్టి కొట్టడం లాంటిది మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చేసి మళ్ళీ మన జేసీబీ గురించి, నా గురించి, మన డ్రైవర్ అన్నల పని గురించి ఎలా ఉంటుందో, జేసీబీలో మన కష్టాలేంటో, మన నష్టాలేంటో, మన బాధలేంటో మనకి మనం మాట్లాడుకుంటూనే ఉందాం మావా. మన ఛానల్ని లైక్ చేసేవాళ్ళు డ్రైవర్ అన్నలు ఎవరైనా కానీ మిస్ కావద్దు మావా. రెగ్యులర్గా వీడియోలు వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం. సో ఇది చూశారు కదా మావా, ఇంకేముంది జేసీబీతో పని అంటే.
ఇటుక పిల్లలు, ఇటుక పిల్లలు ఆటి
ఇది కొంత ఒక రకంగా ఏంటంటే సింపుల్ అని చెప్పొచ్చు.
ఆడ ఈడ ఉంది చూడు.
ఎందుకంటే ఒక దగ్గర నుంచి మట్టి తీసుకొచ్చి ఒక ప్లేట్లో పోసుకుని లెవెల్ చేసేయడం తప్ప.
ఏమాట?
కానీ కొన్ని అలా ఉండవు. సందుల్లో, చిన్న చిన్న ఇరుకు గడుల్లో, కొన్ని కొన్ని ముళ్ళకంపల్లో, వాటర్లలో ఇలా రకరకాలుగా ఉంటాయి.
ఆన్ చేసినావా?
అలాంటి దగ్గర చాలా కష్టం మావా. సో మీకోసం రిస్క్ చేసి బండి కింద కెమెరా పెట్టేసి ఈ Video అయితే చేశాను మావా. ఎలా ఉందో చూడండి మావా. చూసారు, కింద పెట్టేసాను మామ, బండి కింద కెమెరా పెట్టేసి ఫోన్ పెట్టేసి తీసా. బండి కింద ఎలా ఉంటుంది ఏం చేద్దామని దాని మీద తీసాను మావా.
యాంగిల్ మారుస్తా. రికార్డ్ అవుతుంది.
బండి జేసీబీ బకెట్తో ముందు నుంచి వెనక నుంచి చాలా చాలాగా ఉంటుంది మావా. ఇది ఇంకో యాంగిల్లో తీసాను మావా కింద నుంచి. ఇలా రకరకాలుగా జేసీబీ బండిని రకరకాలుగా విధ విధాలుగా తీసాను మావా. కానీ ఏది ఏమైనా ఇదంతా ఒక లుక్కు చూడడం కోసమే ఇదంతా చేశాను మావా. Video ఇలాంటివి మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మావా.
కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే బండి వెయిట్ ఎక్కువైనప్పుడు లేకపోతే ఆ బండికి పదును కరెక్ట్గా మనకు దానికి క్యాచింగ్ పట్టుకోవడం కరెక్ట్గా లేనప్పుడు బండి జారడం, స్కిడ్ అవ్వడము ఇలాంటివి చేస్తుంటాయి మామ. ఇదంతా ఓపెన్ ల్యాండ్ కాబట్టి ఎంత జారినా కూడా బండి ఎక్కడెక్కడే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ప్లేస్లలో కొంచెం కేర్ఫుల్గానే డ్రైవింగ్ చేయడం, హ్యాండిల్ చేయటము, ముందు వెనక లెఫ్ట్ రైటు ప్రతి టైరుని మనము అబ్జర్వ్ చేయడము, చూడడం అయితే చేయాలి మామ. ఎందుకంటే అన్ని బండ్లు ఒకలా ఉంటాయి, జేసీబీ బండి ఒకలా ఉంటుంది. ఎందుకంటే ముందు బకెట, వెనక బకెట ఇవన్నీ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది మామ. సో మీరు కూడా జేసీబీ పని అయితే ఎలా చేశారో, ఏ విధంగా చేశారో కూడా కింద కామెంట్లో సెక్షన్లో మర్చిపోవద్దు మామ. సో ఇదంతా ఈ మట్టి అంతా మనకు ఒక దగ్గర వేసిన తర్వాత వాళ్ళు వాటర్ పెడతారు, దాన్ని బాగా తడిసి ఇదైపోతుంది. దాని తర్వాత అది కొంచెం ఒక మోతాదులో మెత్తబడ్డాక, అంటే కొంచెం ఆరిన తర్వాత నీళ్ళు అక్కడ గుంతలాగా ఉంది కదా, ఈ గుంతల్లో మనం మట్టి వేసి లెవెల్ చేసిన తర్వాత ఒక బాగా హైట్ లెవెల్కు వీళ్ళు ఒక రోజు రాత్రంతా మోటార్తో నీళ్లు నింపుతారు. అదంతా బాగా తడిసి ముద్దయిపోతుంది. దాని తర్వాత ఇనుప చక్రాల ట్రాక్టర్ ఏదైతే ఉంటుందో ఆ ట్రాక్టర్ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని తిప్పి తిప్పి పిండిలాగా మన చపాతీల పిండి ఎట్లా చేస్తామో ఆ విధంగా చేసుకుంటారు మామ. దాని తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ పని వాళ్ళు తగ్గట్టుగా ఇటుక బెట్టీలు పెట్టుకొని కాల్చి హౌస్కి అయితే ఇస్తారు మామ. ఇది ప్రాసెస్ ఇక్కడ చేసే పని. మరి నా డ్రైవింగ్ ఫీల్డ్, నా జేసీబీ ఎలా ఉందో మీరు కింద కామెంట్ అయితే చేయండి మామ. ఎందుకంటే మీ కామెంటే నాకు ఒక మంచి ఎనర్జీ బూస్టింగ్, ఎంకరేజ్మెంట్ లాగా మామ. మీరు కామెంట్ చేయలేదంటే నాకేమీ ఇంట్రెస్ట్ కూడా రాదు మామ. ఖచ్చితంగా మాత్రం మీరు కామెంట్, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా జేసీబీ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, ఇలా రకరకాలుగా ఉన్నోళ్ళు ప్రతి ఒక్క డ్రైవర్ కన్నా కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు మామ. సో ఫైనల్గా మన ఈ రోజుతో ఈ మట్టి కొట్టే జేసీబీతో క్లోజ్ అయిపోద్ది మా పని. మళ్ళీ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ తీస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. manaooru JCB. మన ఊరు జేసీబీకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు మామ. ఎందుకంటే చాలా కష్టపడి చాలా రకాలుగా వీడియోస్ చేసి ఆ తర్వాత డ్రైవింగ్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ గురించి చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా రావచ్చు మామ.
ఇంతసేపు ఈ వీడియోని చూసినందుకు నిజంగా మీకు చాలా thanks మావా. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. లైక్, షేరు, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేసి నాలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడం అయితే మర్చిపోద్దు మామ. Thanks మామ ఇంతసేపు నా వీడియోని చూసినందుకు. బాయ్ మామ, ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. ఆ తర్వాత వెనక బకెట్, ముందర బకెట్లు, ఆ తర్వాత డ్రైవింగ్ గురించి, మిగతా జేసీబీ గురించి, అది సెకండ్ హ్యాండ్లో ఎలా కొనాలి, కొత్తది ఎలా కొనాలి, ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోలలో అయితే మళ్ళీ మాట్లాడుకుందాం మామ. ఇప్పటికైతే ఈ వీడియోతో ఎండ్ చేసేస్తున్నా. Thank you మామ, లవ్ you మామ, బాయ్ మామ.
హలో.